Hi friends, welcome to Sithara YouTube channel. రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి కూడా ఈ డబ్బులు రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది, ఏ రైతులకు ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, అలాగే బ్యాంకు ఖాతాలకు మొదటగా ఎవరెవరికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇప్పుడు సూపర్ 6 పథకాలలో ఈ పథకం కూడా ఒక భాగంగా రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఆర్థికంగా సాయపడాలనే ఒక నిర్ణయంతో రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏటా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేసిన ప్రకారం 20,000 రూపాయలు రైతులకు ఏటా అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. ఆ హామీల మేరకే మొదటగా ఇప్పటికే క్రిందటి నెలలోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయవలసింది. కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. ఎందుకంటే అనేక పంటలు, అనేక వర్షాలు, అదేవిధంగా వరదల కారణంగా పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా ఆర్థిక సాయంగా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం పేరుతో 36,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఎకరానికి 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పంపిణీ చేసింది చెక్కుల ద్వారా. అందువలన ఈ పథకానికి సంబంధించి పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారు. ఈ నెల 28వ తారీఖున అయితే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు అనేది కూడా చేసుకోవాలని, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకున్న రైతులు ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన మనకి త్వరలోనే అప్డేట్ అనేది కూడా ఇస్తారు. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, డేట్ రిలీజ్ చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో మనం అప్లోడ్ చేసి సబ్మిట్ చేశామంటే ఈ పథకానికి కూడా అర్హులు అవుతారని అయితే తెలిపారు. ఒక ఇంట్లో ఒక రైతుకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇస్తామని అయితే తెలపడం జరిగింది. అలాగే ఇక పత్రాలు కనుక మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులైతే సమయం ఉంది కదా అని చెప్పి నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి నిర్లక్ష్యం చేసిన రైతులు ఎవరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. ఖచ్చితంగా ఇచ్చిన తేదీలోపు, ఇచ్చిన గడువులోపు ప్రతి రైతు కూడా అప్లై చేసుకుంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. అదేవిధంగా తొలి విడతగా అయితే 9,000 రూపాయలు కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే ఒకేసారి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయరు, రెండు విడతల్లో రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏటా 6,000 రూపాయలు అయితే రైతులందరూ కూడా పొందుతున్నారు పీఎం కిసాన్ ద్వారా. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం పేరుతో మిగిలిన 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో రెండు విడతలుగా జమ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. మనకి వెబ్సైట్ లింక్ అనేది కూడా పెట్టారు, కానీ లింక్ అనేది కూడా ఓపెన్ అవుతుంది, కానీ ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఆన్లైన్లో ఓపెన్ అవ్వట్లేదు. అది లోగో మాత్రం ఓపెన్ అవుతుంది. లోగోలో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కింజరపు అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో వారిద్దరు ఫోటోలు కూడా అక్కడ కనపడడం జరుగుతుంది. ఆన్లైన్లో రైతు భరోసా అనే పేరును కూడా తొలగిస్తూ అన్నదాత సుఖీభవ అనే పేరు అనేది కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికే ఆన్లైన్లో అన్ని చోట్ల కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరే కనిపిస్తుంది. అదేవిధంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర జిరాక్స్ చేసుకోండి. ఎందుకంటే ఇంటింటి సర్వే అనేది కూడా జిల్లాల వారీగా నిర్వహిస్తున్నారు కాబట్టి అర్హత కలిగిన వారందరూ కూడా ఈ పత్రాలు అనేది కూడా చూపించినట్లయితే మీ ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆన్లైన్లో అప్లై చేసుకోమంటే ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా ఉంటేనే మీరు ఈ పథకానికి అయితే అర్హులు అవుతారు. అదేవిధంగా అప్డేట్ విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నారంటే మీ ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. మొదటగా ప్రతి రైతు కూడా క్రిందటి వీడియోలో తెలిపిన విధంగానే ప్రతి రైతు పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉండాలి. ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఆధార్ లింక్ ఏ రైతులైతే చేస్తారో వారికి మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. ఖచ్చితంగా 5 ఎకరాల లోపల మాత్రమే భూమి అనేది కూడా కలిగి ఉండాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ ఉండాలి. అలాగే రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ అనేది కూడా ఉండకూడదు. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. మీరు ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకున్నట్లయితే మీకు డేటు విడుదల చేస్తున్నారు కాబట్టి అప్లై చేసుకోవడానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఇక్కడే అప్లై చేసుకోవచ్చు, మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు అర్థం కానట్లయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను కూడా సంబంధించినట్లయితే అక్కడ కూడా ఈ పథకానికి అయితే అప్లై చేస్తారు. అదేవిధంగా చెప్పిన పత్రాలు అనేది కూడా మీరు ముందుగానే రెడీ చేసుకుంటే వెంటనే కూడా విడుదల చేసిన వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పీఎం కిసాన్ 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అయ్యాయి. ఇక 18వ విడతకు సంబంధించి కూడా విడుదల చేసేందుకు కేంద్రం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏ ఏ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తుందంటే ఖచ్చితంగా 17వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి వారందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన డబ్బుల ఆధారంగానే ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మన రాష్ట్రంలో వారిని కూడా అర్హులు జాబితాలో చేర్చాలని అయితే సూచనలు అయితే జారీ చేశారు. ఇంకా మనకి క్లియర్గా అయితే చెప్పడం లేదు. పీఎం కిసాన్కి సంబంధించిన రైతులనే ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అర్హులుగా ప్రకటించి విడుదల చేస్తారని అయితే మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా తెలపలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర పెట్టుకోవాలని అయితే మరొకసారి అయితే అప్డేట్ చేస్తున్నాను. అలాగే పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి కూడా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే కొత్తగా జాయిన్ అవ్వాల్సి, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు, అదేవిధంగా క్రిందటి 17వ విడత డబ్బులు పొందనటువంటి వాళ్ళు కూడా ఈకేవైసీ మరొకసారి అయితే కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అర్థం కానట్లయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించినట్లయితే ఈకేవైసీ అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి కంప్లీట్ చేస్తారు. నిర్లక్ష్యం చేయకండి. నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా ఈ డబ్బులు పొందడానికైతే అనర్హులు అవుతారు. వెంటనే కూడా అవకాశం ఉన్నప్పుడే అప్లై చేసుకోండి. మీ ఖాతాలలో నేరుగా అయితే రెండు పథకాల డబ్బులు ఒకేసారి జమ చేయడం జరుగుతుంది. అప్డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.